నమస్తే, good afternoon, welcome to 6TV. నేను సోనియా. డీటెయిల్స్ చూద్దాం. విజయనగరం జిల్లా గజపతి నగరం మెయిన్ రోడ్లో దొంగలు బీభత్సం సృష్టించారు. జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న కిరాణా షాపులు, మార్ట్లతో పాటు మెంటాడ రూట్లలో ఉన్న పలు దుకాణాల్లో దోపిడీకి పాల్పడ్డారు. షట్టర్లను బెండ్ చేసి లోనికి ప్రవేశించి 8 షాపులో దుండగులు చోరీకి తెగబడ్డారు. సీసీ కెమెరాలను ధ్వంసం చేసి చోరీ చేశారు. ఒకే రోజు 8 షాపుల షట్టర్లు బెండ్ అయిన షట్టర్లను చూసి వ్యాపారస్తులు బెంబేలెత్తిపోతున్నారు. చోరీ జరిగిన షాపులను బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి పరిశీలించారు. బెగ్గర్ల రూపంలో ఉన్న నిందితులు చోరీకి ప్రయత్నించినట్లుగా ప్రాథమికంగా గుర్తించామని తెలిపారు. టెక్నికల్ ఆధారాలతో తొందరలో నిందితులను గుర్తిస్తామన్నారు భవ్యారెడ్డి. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. విజయనగరం జిల్లా గజపతి నగరం మెయిన్ రోడ్లో దొంగలు బీభత్సం సృష్టించారు. ఎస్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి కన్నబాబు, ఒకే రోజు 8 షాపుల్లో చోరీ జరగడం వ్యాపారస్తులను కలవరపరుస్తుంది. చోరీ ఘటనపై అప్డేట్స్ ఏంటి?
Good afternoon Soni. ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి గడిచిన కొద్ది రోజులుగా దొంగలైతే బీభత్సం సృష్టిస్తున్నారని చెప్పాలి. తాజాగా చూసుకుంటే విజయనగరం జిల్లా గజపతి నగరంలో అర్ధరాత్రి అయితే దొంగలు రెచ్చిపోయారు. పట్టణంలో ఉన్నటువంటి సూపర్ మార్కెట్ల లక్ష్యంగా అర్ధరాత్రి అయితే హల్చల్ చేసినటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఏకంగా 8 షాపుల్లో షట్టర్లు అయితే ధ్వంసం చేసి లోపల ఉన్నటువంటి నగలతో పాటు కూడా కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువులు కూడా వీళ్ళంతా కూడా పట్టుకెళ్ళినట్టుగా అయితే స్థానికంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే లక్షవారం నైట్ జరిగినటువంటి ఈ దొంగతనాలను కాస్త కూడా శుక్రవారం ఉదయం చూసేటప్పటికి షట్టర్లన్నీ కూడా తెరిచి ఉండడంతో బాధితులంతా కూడా పోలీస్ స్టేషన్ కి అయితే పరుగులు తీసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఏ షాపులో ఎంత చోరీ అయిందన్న విషయం అయితే కొంత తెలియాల్సినప్పటికీ కూడా అర్ధరాత్రి 2 గంటల్లో సుమారుగా 8 షాపులకు పైగా కూడా చోరీకి పాల్పడినట్లుగా అయితే ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన సీసీ కెమెరాలో అయితే నిశ్చితమైనటువంటి నిందితులు ఆనవాళ్ళు కూడా దొరికినట్లుగా ఇప్పటికే పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు చాలా చాకచక్యంగా అంటే ఎక్కడైతే దొంగతనాలకు పాల్పడుతున్నారో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలు కూడా అంటే సీసీ తాలూకా రికార్డ్స్ కూడా ఎక్కడ ఆనవాళ్ళు లేకుండా ఉండేందుకు ఆ సీసీ కెమెరాలు వాటికి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లు కూడా కొన్ని తీసుకెళ్లినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే సీసీ కెమెరాలో కొన్ని చోట్ల రికార్డ్ అయినటువంటి అంటే కొన్ని షాపుల్లో సుమారుగా 8 షాపుల్లో అయితే దొంగతనం చేయడానికి సిద్ధపడి వచ్చారు. ఈ 8 సంబంధించినటువంటి షాపుల్లోనే కూడా కొన్ని షాపుల్లో సీసీ ఫుటేజ్ తో పాటు కూడా కెమెరాలతో పాటు కూడా రికార్డ్ అయినటువంటి హార్డ్ డిస్క్ కూడా పట్టుకెళ్ళినటువంటి నేపథ్యంలో కొన్ని షాపుల్లో రికార్డ్ అయినటువంటి ఈ సీసీ ఫుటేజ్ దృష్టిలో పెట్టుకొని పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పోలీసులు అయితే రంగంలో దిగారు. ఒకే రోజు 2 గంటల సమయంలో 8 షాపుల్లో చోరీకి పాల్పడడంతో ఒక్కసారిగా ఆ విజయనగరం గజపతి నగరంగా అంతా కూడా కలకలం రేగినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా షాపింగ్ మాల్స్ ప్రధానంగా జాతీయ రహదారికి ఆనుకున్నటువంటి ప్రధాని కూడల్లో ఇలాంటి దొంగతనాలు జరగడం పట్ల అయితే కొంత ఒక రకంగా చెప్పాలంటే కలకలం రేగిందని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఆ సమయంలో ఎవరైనా ఉండుంటే కనుక వాళ్ళను కూడా మతమార్చేందుకు లేదా హత్య చేసేందుకు కూడా సిద్ధపడే విధంగా వీళ్ళు వాళ్ళ చేతిలో వచ్చినప్పుడు అనేక రకాల ఆయుధాలు కూడా తీసుకొచ్చినట్లుగా కూడా అయితే కొన్ని సీసీ ఫుటేజ్లో తెలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళు నిన్నంతా కూడా యాచకులుగా అంటే బెగ్గర్స్ గా వచ్చినటువంటి వీళ్ళు రక్కీ నిర్వహించి ఈ రకమైనటువంటి అఘాయిత్యాలకు పాల్పడినట్లుగా కూడా స్థానికులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదే 2 గంటల సమయంలో సుమారుగా 8 షాపులు షట్టర్లు తీయడం అనేది అంత ఆసామాస విషయం అయితే కాదంటూ కూడా వీళ్ళంతా కూడా నైపుణ్యం కలిగినటువంటి ఏదైతే ఈ దొంగతనంలో ఆరితేరినటువంటి దొంగలుగా అయితే అయి ఉండొచ్చు అని అయితే స్థానికులు అయితే కొంత చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 8 షాపుల తాలూకా షట్టర్లను పూర్తి స్థాయిలో బెండ్ చేసి లోపల ఉన్నటువంటి వస్తువులు నగలతో పాటు కూడా విలువైనటువంటి వస్తువుల్ని చోరీకి పాల్పడ్డారని అయితే స్థానికులు అయితే అలాగే షాపుల తాలూకా యాజమాన్యం కూడా ఇప్పటికే పోలీసులు ఫిర్యాదు చేయడంతో డిఎస్పీ కూడా ఈ కేసులో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా శరవేగంగా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే టెక్నికల్ ఆధారంతో ఎంత దూరంలో ఉన్నా కూడా నిందితులను గుర్తించి తక్షణమే వీళ్ళందరినీ పట్టుకొని వీళ్ళందరినీ కూడా కటకటాలు వెనక్కి నెట్టిస్తా ఉంటే కూడా డిఎస్పీ కూడా చెప్పడం ఇక్కడ మనం చూడొచ్చు. సోని,
మనం చూసుకోవచ్చు. మరి దుకాణాలకు సంబంధించి ఎంతవరకు నష్టం వాటిల్లినట్టుగా చూసుకోవచ్చు?
ఒక్కొక్క షాప్ కు సంబంధించి ఇక్కడ చూసుకుంటే కనుక వీళ్ళు వచ్చినటువంటి ఏరియా మొత్తం అంతా కూడా గజపతి హైవే కానుకుని ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో సుమారుగా పదుల సంఖ్యలో ఇక్కడ షాపులు ఉండడం జరుగుతుంది. ఈ షాపుల్లో 8 షాపులు అవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి ఒక దగ్గరలో ఉన్నటువంటి అంటే కూడలి సమీపంలో ఉన్నటువంటి షాపులు కాబట్టి ఈ షాపులకు సంబంధించినటువంటి ఏవైతే కీలకంగా చాలా పెద్ద ఎత్తులో నగదు లావాదేవీలు అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అవని లేదా షాపింగ్ మాల్స్ అవనియండి, ఏవైతే నగదు లావాదేవీలు అధికంగా ఉన్నటువంటి షాపులు ఏవైతే ఉంటాయో వాటిని ముందుగా వీళ్ళు ఒక యాచకులుగా అదే I mean beggars గా వీళ్ళు వచ్చి ముందుగా రెక్కి నిర్వహించుకుని ఆ తర్వాతే వీటికి పాల్పడినట్లుగా అయితే కొంత సమాచారం అయితే అందుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్క షాపింగ్ మాల్ అంటే రోజుకి వేలల్లోని లక్షల్లో వ్యాపారం జరుగుతుంది కాబట్టి ఆ నగదు తాలూకా డీటెయిల్స్ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సేకరించే పనిలో ఉన్నారు. అలాగే వాటి యాజమాన్యం కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఎంత నష్టం జరిగిందనే విషయంపై అయితే క్లారిటీకి రాలేదు. నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి విషయం దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వీటికి సంబంధించినటువంటి విషయాలపై పోలీసులు ఒక పక్క ఆరా తీస్తున్నప్పటికీ యాజమాన్యం మట్టికి షాప్ యాజమాన్యం మట్టికి లబోదిబో అంటూ కూడా ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు.
Okay right, thanks for information Kannababu.